ముఖ్యంగా శ్రీనాథ్ గారు మాకుగా చాలా పరిచయస్తులు. ఎందుకంటే సార్ ఏఈగా పనిచేసినప్పటి నుంచి కూడా మాకు పరిచయం. దీనికి కారణం ఏంటంటే వీరి బావగారు గురునాథం గారు మాకు యూనియన్లో కంపెనీ సెక్రటరీగా పనిచేసిన సందర్భాలు, మరి వారి యొక్క అడుగుజాడల్లో మేము పనిచేసిన సందర్భాలు, ఎన్నో సందర్భాల్లో కూడా వీళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. మరి ఆ విధంగా సార్ ఏఈ నుంచి పనిచేసినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా చాలా ఒక ఫ్యామిలీ ఫ్రెండ్గా మేము ముందుకు పోయిన సందర్భం అనేది కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఆ మధ్యన ప్రమోషన్ వచ్చినప్పుడు అనంతపూర్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు మళ్ళీ రిటర్న్ బ్యాక్ విషయంలో మరి గురునాథం గారు మేము సాయి ప్రసాద్ సిఎండి గారి దగ్గర రిటర్న్ సార్ గురించి మాట్లాడుతున్న సందర్భంలో ఆయన కొన్ని విషయాలు అడగడం జరిగింది. దానికి మరి వీరి బావగారైన మా గురువు గురునాథం గారు వారు సమయస్ఫూర్తిగా ఒకటే నిమిషంలో సిఎండి గారిని కన్విన్స్ చేసి ఆర్డరు మరి సార్ను మళ్ళీ సిటీ తీసుకువచ్చిన సందర్భాలు. అంటే ఈ విధంగా సార్ తోటి ఎన్నో అనుబంధాలు, ఎన్నో సందర్భాల్లో కలిసిన పరిస్థితులు. వీళ్ళందరి గురువు మాకు 327లో సుందర్రావు గారు అని సీనియర్ జనరల్ సెక్రటరీ 2002 వరకు కూడా పనిచేసిన వ్యక్తి నాకు నిన్న మార్నింగ్ ఫోన్ చేయడం జరిగింది. ఆయన కాలిఫోర్నియాలో ఉన్నారు. మరి సార్ వాళ్ళ కుటుంబం వాళ్ళకి సంబంధించిన పిల్లలు కూడా కాలిఫోర్నియాలో ఉంటారని చెప్పేసి నిన్న నాకు ఉదయం ఆయన చెప్పడం జరిగింది. ఆయన ప్రత్యేకంగా నాకు ఫోన్లో చెప్పి శ్రీనాథ్ గారికి ఒక శాల్వ కప్పి, నువ్వు సింగిల్గా శాల్వ కప్పి నాకు ఫోటో పెట్టాలి, నువ్వు కప్పింది నేను కప్పినట్టుగా భావిస్తానని చెప్పి నాకు నిన్న ఆయన కాలిఫోర్నియా నుంచి కూడా ఫోన్ చేసిన సందర్భాలు. అంటే ఎంతటి గొప్ప విధానం, గొప్ప వ్యక్తి అయితేనే అటువంటి వ్యక్తులు, ఎంత సీనియర్ వ్యక్తులు కూడా గౌరవించాలి అనే ఒక ఆలోచన అనేది ఎంత గొప్ప విషయం అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాల్సిన విషయం ఉంది. ఎందుకంటే మరి సార్ వాళ్ళ అత్తగారు కూడా మద్రాసులో, మరి సార్ వాళ్ళ అత్తగారు, మరి నేను ఒక ఆల్ ఇండియా ఐఎన్టీయూసీ మీటింగ్ పాండిచేరి వెళ్ళినప్పుడు మేము మద్రాసు వెళ్ళినాం ఒకసారి. మరి వాళ్ళ అత్తగారింట్లోనే ఒక 1 డే స్టే చేసి నైట్ ఉండి మంచి ఆతిథ్యం స్వీకరించి మళ్ళీ పాండిచేరి వెళ్ళిన సందర్భం. ఎందుకంటే నేను చాలా సందర్భాల్లో సార్తో కూడా చెప్పేవాడిని, సార్ మీకు ఐడియా ఉందో లేదో, మరి మేమైతే మీ అత్తగారింట్లో కూడా ఒకరోజు ఉండి మళ్ళీ నెక్స్ట్ మీటింగ్కి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయని కూడా చాలా సందర్భాల్లో మాట్లాడుకున్న పరిస్థితులు. ఎందుకంటే ఇది ఈరోజు మనం ఎందుకు చర్చించుకుంటున్నామంటే ఒక వ్యక్తికున్న గొప్పతనాలు మనం ఫేస్ టు ఫేస్ మాట్లాడుతున్న సందర్భాలు ఉంటాయి తప్ప ఒక సన్మాన కార్యక్రమంలో మనం అన్నీ చర్చించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది కూడా మనం తెలియజేస్తా ఉన్నాను.
మరి అంతేకాకుండా మరి ఇక్కడ వ్యక్తిగా ఎంత గొప్ప వ్యక్తి అనంటే ఏ అధికారైనా ఒక ఎదుటి వ్యక్తి చెప్పేదాన్ని వినడానికి అవకాశంగా తీసుకున్నప్పుడు దానికి ఫలితాలు ఈజీగా ఉంటాయనేది మన శ్రీనాథ్ గారిని చూసి మనం ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎటువంటి సమస్యలైనా సున్నితంగా అంటే ఈజీగా పరిష్కరించుకొని ఎవ్వరికి ఇబ్బంది కాకుండా పరిష్కరించే మనస్తత్వం, మరి ఆ మనస్తత్వంలో ఈరోజు ఒక మంచి గొప్పగా సన్మానించబడడం. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలు ఈ వ్యవస్థలో డిపార్ట్మెంట్లో పనిచేసి చివరగా రిటైర్మెంట్ అయిన సందర్భాల్లో గొప్ప సన్మానమే మనిషి యొక్క గౌరవానికి నిదర్శనం అనేది కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసి అందులో గొప్ప వ్యక్తి శ్రీనాథ్ గారు అనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. తర్వాత సార్ మరి హైదరాబాద్లో పనిచేసిన తర్వాత మెదక్కు రావడం, ఎందుకంటే కంపెనీ యూనిట్గా పనిచేస్తున్న సందర్భంలో ఎన్నో సందర్భాల్లో యాదాద్రిలో పనిచేస్తున్నప్పుడు కూడా మరి ఒక ఫోన్ చేస్తే పని చేసి రిటర్న్ ఆన్సర్ ఇచ్చిన వ్యక్తి. సామాన్యంగా ఎస్సీగా నేను ఎందుకంటే ఆ మధ్యన ఉద్యోగాలు జేఎల్ఎం ఉద్యోగాలు వచ్చినప్పుడు కొంతమంది పేర్లు ఇచ్చి సార్ మా వాళ్ళు వస్తారు ఖచ్చితంగా చేసి పెట్టండి అంటే టోటల్గా ఎంతమంది పేర్లు ఇచ్చినా అంతమంది పేర్లు ఇచ్చి మళ్ళీ నువ్వు చెప్పిన చేయడం జరిగింది భూపాల్ రెడ్డి అని రిటర్న్గా ఫోన్ చేయడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఆ గొప్ప వ్యక్తి ఆ రిలేషన్షిప్ మెయింటైన్ చేసే మనస్తత్వం ఉన్న వ్యక్తి. సో మెదక్లో పనిచేసినా కానీ సిద్దిపేట ఇన్ఛార్జిగా పనిచేసినా కానీ మరి చివరగా మా అందరి అదృష్టం, నేను నా అదృష్టంగా నేను భావిస్తాను. ఎందుకంటే ఏఈగా పరిచయమైన వ్యక్తి ఈరోజు ఎస్సీగా సంగారెడ్డి సర్కిల్లో నేను పనిచేస్తున్న సర్కిల్లో కూడా కలిసి అందరం పనిచేసిన సర్కిల్ ఇక్కడ రిటైర్డ్ కావడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తూ మరి భవిష్యత్తు ఎందుకంటే సార్ యొక్క ఇంత గొప్పతనానికి ఇంత గౌరవానికి కారణం మరి మేడం పద్మగారు అనేది కూడా ఖచ్చితంగా చెప్పక తప్పదు. ఎందుకంటే జీవితంలో మనిషికి కుటుంబంలో భార్య ఎంత గొప్పదనంటే మన ఉద్యోగరీత్యా ఇంతకుముందు చెప్పినట్టుగా డే టు డే టెన్షన్ తోటి జీవితాలు, మరి అటువంటి జీవితంలో కూడా అంత బిజీ ఉన్న పరిస్థితుల్లో కూడా మేడం కూడా పూర్తిగా సహకరించి మరి సార్కు సహకరించడం అనేది చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా సంగారెడ్డి సర్కిల్ తరపున నేను మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి భవిష్యత్తులో వారి యొక్క శేష జీవితం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ.